హలో! హాయ్! నమస్తే. నేను మీ Saritha. Welcome back to Saritha cooking and vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పాలకూర పప్పు అండి. సో ఎంతో రుచికరమైన ఈ పాలకూర పప్పు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనం రైస్, చపాతీలో దేనిలోకైనా తినొచ్చు, అంత బాగుంటుందండి. సో దానికోసం అయితే ముందుగానే 1 కప్ వరకు అయితే నేను ఇక్కడ పప్పు తీసుకుని కడిగి అయితే ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టుకున్నాను. సో ఇలా నానిన పప్పుతో మనం పప్పు వేసుకుంటే మనకు తొందరగా అయిపోతుంది, మంచిగా ఉడుకుతుందండి. సో ఇలా అంటే ఇప్పుడు ఒక కప్పు పప్పుకైతే నేను ఇక్కడ 1.5 కప్ వరకు అయితే వాటర్ పోసుకుంటున్నాను. ఇలా పోసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు, అలానే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు అయితే ఆయిల్ వేసుకోవాలి. సో ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసి ఇది వచ్చేసి ఒక 5 to 6 whistles వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. సో తర్వాత అది ఉడికే లోపు అయితే ఇక్కడ పాలకూర కూడా 2 కట్టలు తీసుకున్నాను. సో శుభ్రంగా అంటే కడిగేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. సో ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి అయితే నేను అంటే ఎండు కారం వేయట్లేదండి, పచ్చి కారంతోనే వేస్తున్నాను. సో ఒక 5 వరకు అయితే పచ్చిమిర్చి తీసుకున్నాను. అలానే ఒక 6 to 7 అయితే వెల్లుల్లి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుని ఈ విధంగా మిక్సీ చేసుకుని పట్టి అయితే పక్కన పెట్టుకోవాలి. సో ఇలా చేసుకుని మనం పప్పు చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని అయితే అందులో ఒక 2 to 3 table spoon oil వేసుకుని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి. తర్వాత ఇందులోకి కొంచెం అంటే ఇక్కడ కరివేపాకు, ఆనియన్స్ వేసుకోవాలండి. సో ఆనియన్స్ అనేవి కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పచ్చిమిర్చి ముద్ద వేసుకోవాలి. సో ఇలా వేసుకొని అయితే ఇది కాస్త అంటే పచ్చిమిరపకాయ మంచిగా అంటే ఫ్రై అయిపోవాలండి. సో ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం అంటే ముందుగా కట్ చేసి పెట్టుకున్న పాలకూర ఉంది కదా, అది యాడ్ చేసుకోవాలి. సో ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది మొత్తం అంటే కొంచెం మంచిగా ఫ్రై అయ్యేదాకా అయితే ఉడికించుకోవాలండి. సో ఈ ప్రాసెస్లో ఎప్పుడూ ట్రై చేయకపోతే కంపల్సరీ ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. నేను చెప్పినట్టుగా కరెక్ట్గా చేయండి, పప్పు అనేది చాలా బాగా కుదురుతుంది. అందరూ చాలా ఇష్టంగా ఇంట్లో చిన్నవాళ్ళు నుండి పెద్దవాళ్ళు ఎవరైనా చాలా ఇష్టంగా తింటారు. అలానే మిమ్మల్ని కూడా చాలా మంచిగా మెచ్చుకుంటారండి. సో కాబట్టి ఈ విధంగా అయితే ట్రై చేయండి ఈసారికి. ఈసారి చూస్తే పప్పు కూడా మంచిగా ఉడికిపోయింది చూడండి. సో ఇలా ఉడికిపోయిన పప్పులోకి ఇప్పుడు మనం అంటే కొంచెం ఒక చిన్న అంటే లెమన్ సైజ్ అంత అయితే చింతపండు నానబెట్టుకొని మనం ఇందులోకి అయితే రసం పోసుకోవాలండి. సో ఇది మొత్తం యాడ్ చేసుకొని మీకు వాటర్ కూడా ఎంత కావాలనేది చూసి మొత్తం మంచిగా అంటే ఇది పప్పు అనేది ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. సో ముందే ఇలా ప్రిపేర్ చేసుకోవడం వల్ల మనకు అంటే ఈజీగా అయిపోతుంది, అలానే సో టేస్ట్ కూడా బాగుంటుందండి. సో ఇక్కడ చూడండి పాలకూర కూడా మంచిగా ఉడికిపోయింది. సో ఇలా ఉడికిపోయిన పాలకూరలో ఇప్పుడు పప్పు యాడ్ చేసుకోవాలి. సో ఇలా చేసుకొని ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలండి. సో కలుపుకొని అయితే ఇప్పుడు కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే ఇది కొంచెం చిక్కగానే ఉంది కాబట్టి వాటర్ యాడ్ చేసుకొని అలానే ఇక్కడ సాల్ట్ కూడా చూసి వేసుకోండి. సాల్ట్ వేసుకున్న తర్వాత మనకు ఇది ఒక 5 మినిట్స్ వరకు అయినా ఉడికించుకోవాలి. సో ఉడికించుకొని తర్వాత మరీ అంటే చిక్కగా ఇలా ఉంచుకోవద్దు, అంటే మనకు చల్లగా కొద్దీ కొంచెం ఇది ఇంకా చిక్కగా అవుతుంది కాబట్టి. సో ఈ విధంగా వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి, అంతే అండి. ఎంతో టేస్టీ పాలకూర పప్పు అయితే రెడీ. ఈ విధంగా ఎప్పుడు ట్రై చేయకపోతే కంపల్సరీ ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.